Hi friends, how are you all? భావ ప్రకటన స్వేచ్ఛ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి ఏ ప్రకారం మనకు పొందుపరిచారు మన భావ ప్రకటన స్వేచ్ఛను. భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఏంటి అనేది మనము ప్రతి ఒక్కరం తెలుసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే దీని ద్వారా ఎన్నో దాడులు జరుగుతున్నాయి, మూకలు జరుగుతున్నాయి, ఇష్టం వచ్చినట్టు వారిపై ఈ దాడులు కూడా జరుగుతున్నాయి. అంటే ఈ భావ ప్రకటన స్వేచ్ఛకు ఏంటి అసలు సరిహద్దులు ఏమున్నాయి? ఒక మనిషి యొక్క భావాన్ని, తన యొక్క భావాన్ని తెలుపుకున్నందుకు చేసే హక్కే ఇది భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు. దీని ద్వారా కొందరికి సరైన అవగాహన లేక దాడులు జరపడం, విమర్శించడం, వారికి ఇష్టం వచ్చినట్టు రాయడం అనేది జరుగుతున్నాయి. అసలు భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చూసేవారు నాకు సపోర్ట్గా వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయగలరు. అయితే వీడియోకి వెళ్ళినట్టయితే భావ ప్రకటన స్వేచ్ఛ, దీనికి సంఖ్యలు పడుతున్నాయి భావ ప్రకటన స్వేచ్ఛకు. ఎందుకంటే మన దేశంలో చూసుకున్నట్టయితే రాజకీయ నాయకులు వారిపై ఎటువంటి మన భావాన్ని, మన ఏదైతే విమర్శించ విమర్శిస్తున్నామో వారిపై అలా విమర్శించినందుకు, వారి యొక్క తప్పుడులో తప్పుడు మాటలను మనము ప్రశ్నించినందుకు కొన్ని దాడులు జరిపిస్తున్నారు. వ్యతిరేకంగా మనపై ఇంకా కొట్టిస్తున్నారు, చంపేపిస్తున్నారు. ఇలా చూసుకుంటే చాలా మటుకు జరిగినాయి. స్వాతంత్రం వచ్చిన నుంచి ఈ భావప్రకటన స్వేచ్ఛను చాలామంది ఈ స్వేచ్ఛను హరిస్తున్నారు. అంటే భావ ప్రకటన స్వేచ్ఛ మనము ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, దీని యొక్క లిమిటేషన్స్ ఏంది, సరిహద్దులు ఏంది, ఎంతవరకు యూజ్ చేసుకోవాలనేది తెలుసుకోవాలి మనం. భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఒక మనిషి, ఒక వ్యక్తి తన యొక్క భావాన్ని, తన ఇష్టం, తనకు ఏదైతే ఆ భావాన్ని తెలిపేందుకు గల ప్రశ్నించే తత్వం ఏదైతే ఉందో దాన్ని తెలిపే పద్ధతినే మన భావ ప్రకటన స్వేచ్ఛ ఇచ్చింది మనకు. కాకపోతే విమర్శించే హక్కు, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కును గౌరవించడం అంటే ఆ విమర్శను, ఆ భావాన్ని అంగీకరించడం అంటాడు కాదు. అయితే ఆ విమర్శ లేదా భావం పొరపాటైనట్టయితే దానికి విమర్శలకు గురైన వ్యక్తి హేతుబద్ధంగా తనకు నిరూపించవలసి ఉంటుంది. మనకు భారత రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి ఏ ప్రకారం మనకు భావ ప్రకటన స్వేచ్ఛ, వాక్ వాక్ స్వాతంత్రం పొందుపరిచారు. అయితే అనగా ప్రతి ఒక్క పౌరుడు తన ఇష్టం వచ్చినట్లు రాయడం, తన ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, తన ఇష్టం వచ్చినట్టు విమర్శించడం చేయడం కాదు. భావ ప్రకటన స్వేచ్ఛకు కొన్ని సరిహద్దులు ఉన్నాయి. ఎలాంటి భావాన్ని మనము తెలుపవచ్చు, ఎలాంటి భా భావానికి గల సరిహద్దులు ఏంటి అనేది ప్రతి ఒక్క పౌరుడు తెలుసుకోవాలి. కొన్ని స్వేచ్ఛకు హేతుబద్ధమైన పరిమితులు సైతం విధించారు.
భారత రాజ్యాంగంలో. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నైన్టీన్ టూ అధికరణలో వాక్ స్వాతంత్రాన్ని అదుపు చేసే చట్టాలు ఏ మేరకు ఉన్నాయో మనం తెలుసుకుందాం. అయితే ఈ భావాన్ని, వాక్ స్వాతంత్రాన్ని దానికి కావాల్సిన ఎటువంటి భావాన్ని తెలిపే పద్ధతులు ఉన్నాయి, దానికి సరిహద్దులు ఉన్నాయి, మనం ఏమేమి తెలుపవచ్చు అనేది అది ఆర్టికల్ నైన్టీన్ టూ అధికరణలో మనకు పొందుపరిచారు. అవి ఏవేవంటే దేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడేందుకు, దేశం యొక్క శాంతిని కాపాడేందుకు, దేశంని ఇతర దేశాలతో సత్సంబంధాలు కలిపేందుకు, శాంతి భద్రతల కోసం యూజ్ చేసేందుకు మనం ఈ భావ ప్రకటన స్వేచ్ఛను వాడాల్సి ఉంటుంది. మన స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రము, భావ ప్రకటన స్వేచ్ఛను ఈ పద్ధతిలో వాడాలి. ఏవి? మన దేశంలోని సార్వభౌమత్వాన్ని, సమగ్రతను, శాంతిని, దేశ భద్రత కోసము, ఇతర దేశాల సంబంధం కోసము, అంటే శాంతి భద్రత కోసం మనము ఇటువంటి ప్రణాళిక చేసుకొని ఈ భావాన్ని మనము తెలుపవచ్చని మనకు భారత రాజ్యాంగంలో పొందుపరిచారు ఆర్టికల్ నైన్టీన్ టూలో. కాకపోతే మన భారత రాజ్యాంగంలో చట్టం ద్వారా పరిమితులు విధించవచ్చు. కానీ అంతేకాని మనకు ఇప్పుడు మనకి ఏదో రాజకీయ నాయకుడు నచ్చలేదని వారిపై విమర్శలు చేయ చేయకుండా ఉండడం అంటే వారు తప్పు చేస్తే మనం ప్రశ్నించాలి, ప్రశ్నించే హక్కు ఉన్న ఆ భావ ప్రకటనని మనం తెలుపవచ్చు. కాకపోతే అది ఏ విధంగా మనకు దాని లిమిటేషన్స్, సరిహద్దులు ఉన్నాయో అందులోనే మనము మనం ఆ విధంగానే ప్రశ్నించాలి. కానీ మనం ఇష్టం వచ్చినట్లు వారిపై రాస్తాం చేస్తామంటే అది కుదరదు. అది ఎవ నీకు ఏదైతే తప్పులు కనిపిస్తున్నాయో, నీకు ఏదైతే తప్పు అనిపించిందో రాజకీయ నాయకుడి గురించా నువ్వేదన్నా ఆ స్వేచ్ఛను అరికట్టే హక్కు ఏ ప్రభుత్వానికి లేదు, కావున ఎవ్వరికి కూడా లేదు. అప్పుడు నీ భావాన్ని, నీ వాక్ స్వాతంత్రాన్ని తెలిపేందుకు నీకు హక్కు ఉంటుంది, నువ్వు ప్రశ్నించాలి, ప్రశ్నించే హక్కు కూడా నీకు ఉంటుంది. అది మన భారత రాజ్యాంగంలో ఉన్నది. కాకపోతే ఇప్పుడున్న మీడియాలోని మీడియా ఇప్పుడు ఎలా వచ్చిందంటే ఈ భావ ప్రకటన స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రం ఈ ఆర్టికల్ నైన్టీన్ ద్వారానే ఈ మీడియా పుట్టుకొచ్చింది. ఈ రాజకీయాలకు ఇప్పుడు ఉన్న సమాజంలో మీడియా అనేది ఒక చెంచాలాగా వారికి బానిసలాగా పనిచేస్తున్నది. అంటే ఆ రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ మీడియా సరిగా చూపలేకపోతుంది, వారి యొక్క లోపాలను చూపెట్టది, వారి యొక్క మెరుగైన వారి ఏదైతే చేయని పనులు చేసినట్టు చూపిస్తుంది కానీ వారి యొక్క లోపాలను చూపించదు ఇప్పటి మీడియా, ప్రస్తుతం ఉన్న మీడియా. అయితే ప్రస్తుతం ఉన్న సమాజంలోని నువ్వేదైనా ఒక నీ యొక్క భావాన్ని ప్రకటి ఒక స్టేజ్ పైన నీ యొక్క భావాన్ని ప్రకటించినట్టయితే దానికి ఈ ఎటువంటి ఆలోచన లేకుండా విమర్శించారు, చేశారు అని వారిపై దాడులు చేయడం, చంపించడాలు, ఇలా చూసుకున్నట్టయితే తాము నమ్మిన సమాజ నిర్మాణం కోసం చేసినటువంటి మహనీయులు ఎవరున్నారు, శాంతియుతంగా ప్రయత్నించినటువంటి కల్బుర్గి, ఇంకా గోవింద్ పన్సారి, నరేంద్ర దబల్కర్, ఇలా వీరు దారుణంగా హత్య చేయించారు. ఇలా ప్రశ్నించినందుకే వాళ్ళ భావాన్ని ఇలా తప్పుగా సమాజంలోని ఇలాంటి తప్పుడు పదాన్ని, తప్పుడు మూఢనమ్మకాలను సమాజంలో విస్తరించద్దు అని రాజకీయ నాయకులు ప్రశ్నించినందుకు వారు వారి యొక్క లోపాలను ప్రశ్నించినందుకు మళ్ళీ వారిని కావాలని హత్య చేయించారు. ఇలాంటి రాజకీయ నాయకులు ఈ రాజకీయాలు ఉన్నంతకాలము భావ ప్రకటన స్వేచ్ఛకు విలువ లేకుండా పోతుంది.
ప్రతి ఒక్క భారతీయ పౌరుడు ఈ మన స్వేచ్ఛను హరించినట్టయితే మనము ఈ భావ ప్రకటన స్వేచ్ఛ గురించి మనం తెలుసుకోవాలి, ప్రశ్నించాలి, తప్పును ప్రశ్నించాలి, న్యాయం వైపు మనం పోరాడాలి, అన్యాయాన్ని మనము అరికట్టాలి. అప్పుడే మనకు ఈ హక్కుకు విలువ ఉంటుంది. అదేవిధంగా పాత్రికేయురాలు రచయిత గౌరీ లంకేష్ను అయితే గౌరీ లంకేష్ను గారిని వారిని అన్యాయంగా ఆమె ప్రశ్నించినందుకు రాజకీయ నాయకులు వారిని హత్య చేయించారు కావాలని. మీడియాలు ఇవన్నీ ఆమె ఈ సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతల గురించి, ఈ రాజకీయ నాయకుల లోపాల గురించి వారిని వేలెత్తి ప్రశ్నించినందుకు ఆమెను చంపించారు. ఇంత ఘోరంగా ఉంటుంది. ఈ భావ ప్రకటన స్వేచ్ఛకు చాలా విలువ ఉన్నది. మనం దీన్ని కాపాడుకోవాలి. మనము ఎటువంటి అన్యాయాన్నైనా ప్రశ్నించే హక్కు ఉన్నది. మనం ఎటువంటి భావాన్ని తెలుపుకోవచ్చు, ఎటువంటి అన్యాయాన్ని ప్రశ్నించవచ్చు, రాయవచ్చు, మాట్లాడవచ్చు, విమర్శించవచ్చు. అక్కడ ఏదైతే తప్పు ఉన్నదో మనము గట్టిగా అరిచి చెప్పాలి. సమాజానికి, ప్రభుత్వానికి మనం ప్రశ్నించే హక్కు ఉన్నది. కావున మన భావ ప్రకటన స్వేచ్ఛను మనము ఎప్పుడు ఉపయోగించుకుంటూనే ఉండాలి. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే మీడియా వాళ్ళు మీడియాపై రాజకీయ నాయకులు చేసేటువంటి అరాచకాలు అంతా ఇంత కాదు. వారికి ఇష్టం వచ్చినట్టు వారి యొక్క బూతులు మాట్లాడడం, వారి చ మీడియాపై దాడులు చేయడం, ఏదన్నా వారికి వ్యతిరేకంగా ప్రశ్నించినట్టయితే వారిని చంపించడాలు, ఇలా ఎన్నో చూస్తున్నాం మన సమాజంలో, నేటి సమాజంలో. అలా చేసినప్పుడు భారత రాజ్యాంగంలో ఉన్న ఈ మన భావ ప్రకటన స్వేచ్ఛకు విలువ ఏముంటుంది? ప్రతి ఒక్క పౌరుడు దీన్ని ప్రశ్నించాలి. అంటే ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చూసుకున్నట్టయితే ఈ దూష పదజాలంతో వారికి ఎటువంటి అవగాహన లేకుండా, ఆరోపణ లేకుండా, దానికి ఒక నిరూపితం లేకుండా ఏది పడితే అది వారికి నచ్చినట్టు దాన్ని ఓకే చేయడం, అంటే ఈ ఎటువంటి హింసాత్మక దానికి ప్రోత్సహించడం, భారత రాజ్యాంగం ఏదైతే చెప్తుందో దానికి వ్యతిరేకంగా వీరు నడుచుకోవడం, దాన్ని ఇంకా సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేయడం, ఇది చాలా మటుకు చూస్తూనే ఉన్నాం. కాకపోతే భావ ప్రకటన స్వేచ్ఛ ఎప్పుడైతే మనకు దాన్ని యూజ్ చేసుకుంటామో న్యాయం న్యాయంగా ఉండాలి ఎప్పుడైనా కానీ. ఆ తప్పుడు తప్పుడు ఏదైతుందో అని దాన్ని మనం ప్రశ్నించాలి. అప్పుడే మనకు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుకు విలువ ఉంటుంది. ప్రతి ఒక్క భారతీయ పౌరుడు భావ ప్రకటన స్వేచ్ఛను మనం ప్రశ్నించాలి, విమర్శించాలి. ఏదైనా నీకు తప్పుడు తోవలో నీకు ఏదైనా దేశం ప్రతి ఒక్క ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత, ప్రశ్నించే బాధ్యత. కావున భావ ప్రకటన స్వేచ్ఛను మనము దీన్ని మనం కాపాడుకోవాలి. భావ ప్రకటన స్వేచ్ఛ భారత రాజ్యాంగం ఆర్టికల్ పంతొమ్మిది ఏ ప్రకారం మనము దీన్ని బట్టి మనము ప్రశ్నించాలి, విమర్శించాలి. ఏదన్నా అన్యాయాన్ని మనము దీనికి సరిహద్దులు ఉంటాయి. దాన్ని బట్టి మనము ఎప్పుడు మన దేశంలో జరుగుతున్నటువంటి, మన ముందట జరుగుతూ సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతలను కానీ, మూఢనమ్మకాలు కానీ, ఎటువంటి రాజకీయ దోపిడీలు కానీ, నీకు ఎటువంటి అన్యాయం జరిగినా కానీ వాటిని నిరూపించేంత ఆ తప్పు అని నీకు ఆలోచన కలిగిందంటే, నీకు నిరూపించగలవంటే నువ్వు ఆ భావాన్ని తెలిపే హక్కు ఉంది, రాయగలవు, నువ్వు విమర్శించే హక్కు ఉంది, దానిపై మాట్లాడగలవు. కావున నువ్వు ఈ భావ ప్రకటన స్వేచ్ఛ ద్వారా నీ ఉద్దేశాన్ని నువ్వు తెలుపవచ్చు, ఆ తప్పని కూడా చెప్పవచ్చు. దాని యొక్క హక్కు నీకు భావ ప్రకటన స్వేచ్ఛ భారత రాజ్యాంగం కల్పించింది. కావున తెలిసిన కొన్ని విషయాలు దీన్ని మీకు షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.